Welcome to C J T V. C J టీవీలో ప్రతి ఉదయం మనం ఆ రోజు ఉన్నటువంటి cinema అప్డేట్స్ని తెలుసుకుంటున్నాం. ఈ క్రమంలో ప్రముఖ దినపత్రికల్లో వచ్చేటువంటి cinema పేజీ వార్తలు ముందుగా తెలుసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు వార్తలు ఏంటో చూసేద్దాం. ముందుగా ఈనాడు cinema పేజీలో ఉన్నటువంటి cinema వార్తలను చూద్దాం. ఏమంటున్నాడు ఇక్కడ? రామోజీ ఫిల్మ్ సిటీలో ప్యారడైజ్. విజయవంతమైన దసరా తర్వాత కథానాయకుడు నాని, దర్శకుడు శ్రీకాంత్ ఓదెల మరోసారి జట్టు కట్టారు. ఈ కలయికలో రూపొందుతున్న చిత్రమే the Paradise. SLV cinemas పతాకంపై సుధాకర్ చెరుకూరి నిర్మిస్తున్నారు. తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, బెంగాలీతో పాటుగా మొత్తం ఎనిమిది భాషల్లో ప్రేక్షకుల ముందుకు రానున్న ఈ cinema ప్రస్తుతం రామోజీ ఫిల్మ్ సిటీలో చిత్రీకరణ చేసుకుంటోంది. ప్రత్యేకంగా తీర్చిదిద్దిన సెట్లో యాక్షన్ కొరియోగ్రాఫర్ రియల్ సతీష్ నేతృత్వంలో భారీ యాక్షన్ ఎపిసోడ్స్ కి చిత్రీకరిస్తున్నారు. సినిమాకి కీలకమైన ఈ సన్నివేశాల్లో విదేశీ యాక్షన్ నిపుణులు కూడా పాల్గొంటున్నట్లుగా చిత్ర బృందం తెలిపింది. గ్లోబల్ స్థాయి లక్ష్యంగా చేసుకుని రూపొందుతున్న ఈ చిత్రం చిత్ర చిత్రం ఇది ఇప్పటికే విడుదల తేదీ, టైటిల్ పోస్టర్, ప్రచార చిత్రాలు సినిమాపై అంచనాలను పెంచాయి. అందుకు తగ్గట్టుగా cinema రూపొందుతుందని సినీ వర్గాలు తెలిపాయి. వచ్చే ఏడాది మార్చి ఇరవై ఆరున ప్రేక్షకుల ముందుకు రానున్న ఈ చిత్రానికి ప్రొడక్షన్ డిజైనర్ అవినాష్ కొల్లా, సంగీతం అనిరుద్ రవిచంద్. ఇది నానికి సంబంధించిన సినిమాకు సంబంధించిన తాజా అప్డేట్ అయితే వచ్చింది. The Paradise చాలా అంటే హిట్ త్రీ కంటే ముందు కూడా ముందు నుంచే ప్యారడైజ్ cinema మీద అయితే హై ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే శ్రీకాంత్ ఓదెల అనే వ్యక్తి ఆ దసరా సినిమాతో కూడా జనాలందరి దృష్టిని ఆకర్షించాడని చెప్పవచ్చు. ఫుల్ మాస్ గెటప్లో మొట్టమొదటిసారిగా నాని నటించిన cinema దసరా. అప్పటిదాకా న్యాచురల్ స్టార్ నాని అంటే పక్కింటి కుర్రోళ్ళలాగా, ఫ్యామిలీ హీరోలాగా ఉండేటువంటి నానిని ఫుల్ రగ్గడు మాస్ లుక్లో చూపించిన cinema ఏదైతుందో అది దసరా. దసరా హిట్ అయిన తర్వాత శ్రీకాంత్ ఓదెల మీద హై ఎక్స్పెక్టేషన్స్ అయితే జనాలకి పెరిగాయి. అదే క్రమంలో అదే మాస్, అదే డిఫరెంట్ గెటప్ తోటి, మాస్ గెటప్ తోటి వస్తున్న cinema the Paradise. Paradise సినిమాలో నాని హీరోగా శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో జరుగుతూ ఉంది. దీన్ని మాత్రం ఎనిమిది భాషల్లో ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా అన్ని మ్యాక్సిమం భాషల్లో వీటిని సినిమాని విడుదల చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది మాత్రం ఒక నాని కెరీర్లోనే బిగ్గెస్ట్ బడ్జెట్, అలానే ఆల్ ఏరియాస్ కవర్ చేసే సినిమాగా చెప్పుకోవచ్చు. ఇది ప్యారడైజ్ సంబంధించిన అప్డేటు. ఇది రామోజీ ఫిల్మ్ సిటీలో షూటింగ్ జరుపుకుంటుంది అనేది ఈ యొక్క వార్తలో ఉన్నటువంటి సారాంశం. ఇక నెక్స్ట్ వార్తలోకి వస్తే, సిద్ధు కొత్త ప్రపంచం. తన కొత్త చిత్రంతో మరో కొత్త ప్రపంచాన్ని ఆవిష్కరించనున్నారు సిద్ధు జొన్నలగడ్డ. ఆయన కథానాయకుడిగా రవికాంత్ పేరేపు దర్శకత్వంలో బ్యాడాస్ అనే చిత్రాన్ని రూపొందుతుంది. కృష్ణ అండ్ his లీలా తర్వాత ఇద్దరు కలిసి చేస్తున్న cinema ఇది. Sithara entertainments, Fortune four cinema సంస్థలు సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. డీజే టిల్లు, టిల్లు స్క్వేర్ తర్వాత సిద్ధు కథానాయకుడిగా ఈ సంస్థలో రూపొందుతున్న చిత్రం ఇదే. సూర్యదేవర నాగవంశి, సాయి సౌజన్య నిర్మాతలు. బుధవారం ఈ సినిమాకి అధికారికంగా ప్రకటించారు. సిద్ధు జొన్నలగడ్డ ఓ సరికొత్త అవతారంలో కనిపించనున్న చిత్రం ఇది.
ఈ కథా ప్రపంచం కూడా కొత్తగా ఉంటుంది. ఎమోషనల్ డ్రామాతో రూపొందుతున్న ఈ cinema ఓ సాహసోపేతమైన ప్రయత్నంగా ప్రేక్షకుల దృష్టిని ఆకర్షిస్తుంది. బలమైన కథ, భారీ బడ్జెట్తో పరిమితుల్ని అధిగమించి రూపొందిస్తున్నాం. రెండు వేల ఇరవై ఆరులో రానున్న ఈ సినిమాకి సంబంధించి మరిన్ని విషయాలు త్వరలో వెల్లడిస్తామని చిత్రవర్గాలు తెలిపారు. సిద్ధు జొన్నలగడ్డ సంబంధించి ఏంటంటే గతంలో ఓటీటీలో వచ్చింది అతని cinema. ఆ cinema పేరు Krishna and his Leela. Beautiful ఉంటుంది. ముగ్గురు హీరోయిన్లతోటి తన జర్నీ ఎలా ఉంటుంది అనేది ఈ cinema ఆద్యంతం ఇప్పుడున్న యూత్ ఎలా ఉన్నారనేది పక్కా ఇది ఓటీటీ ఫిలిం అని చెప్పుకోవచ్చు. నాకు మాత్రం చాలా బాగా నచ్చింది. అప్డేటెడ్ ఉన్నాడు ఈ డైరెక్టర్ అనిపించింది. అంటే ఇప్పుడున్నటువంటి జనరేషన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, లవ్ విషయంలో ఎలా ఉన్నాయి, లైఫ్ పార్ట్నర్ని చూస్ చేసుకునే విషయంలో ఎలా ఉన్నారు అనేది చాలా బాగా చూపించారు కృష్ణ అండ్ his లీలా, అంతేనా? కృష్ణ అండ్ his లీలా అనే సినిమాతో. సో దీని దర్శకుడు ఎవరైతే ఉన్నారో రవికాంత్ పేరేపు, రవికాంత్ పేరేపు చాలా గ్యాప్ తర్వాత, అంటే అప్పుడు స్టార్టింగ్లో సిద్ధు అంటే పెద్దగా ఎవరికి తెలియని టైంలో అతను డైరెక్ట్ చేసినటువంటి డైరెక్టరు రవికాంత్ ఇప్పుడు మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత, నాకు తెలిసి అది టూ థౌజండ్లో వచ్చినట్టుగా ఉంది ఓటీటీలో. దాని తర్వాత ఇన్ని ఫైవ్ ఇయర్స్ గ్యాప్ తర్వాత వారిద్దరు కలిసి చేస్తున్న cinema. అలానే దీంట్లో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే టిల్లు టిల్లు స్క్వేర్ తోటి సిద్ధు జొన్నలగడ్డ బాగా ఫేమస్ అయిన విషయం మాకు తెలిసే ఈ తెలిసిన విషయమే. అయితే ఆ రెండు సినిమాలు తీసినటువంటి ప్రొడ్యూసర్సే ఇప్పుడు మూడవ సినిమాగా ఈ యొక్క సినిమాని చేస్తున్నారు. cinema టైటిలే డిఫరెంట్గా ఉంది. బ్యాడీస్ బ్యాడీస్ ఏదో చెప్పారు దీనికి, బ్యాడాస్ బ్యాడాస్ అనేటువంటి టైటిల్తో వస్తున్న cinema ఇది. ఈ cinema మీద అయితే హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. వాళ్ళు కూడా చెప్పడం ఏంటంటే సిద్ధు జొన్నలగడ్డ ఇప్పటివరకు చేసిన cinema అంటే కంటే కూడా హై బడ్జెట్ తోటి డిఫరెంట్ కథతోటి కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్ళేటువంటి అంటున్నారు. మరి గ్రాఫిక్సా లేకపోతే ఏంటో తెలియదు. సో దీని ఇంకా ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్పలేదు. భారీ బడ్జెట్ చెప్పే cinema అంటున్నారు. అది కాకుండా ఫ్యామిలీ ఎమోషన్స్ అంటున్నారు ఇక్కడ, ఇక ఎమోషన్స్ డ్రామా అంటున్నాడు. కాబట్టి cinema ఎలా ఉండబోతుంది, పీరియాడికా సైంటిఫిక్ అనేది మనకి అర్థం కావట్లేదు. ఇంకా ఆ డీటెయిల్స్ మాత్రం త్వరలో రానున్నాయి. ఇది సిద్ధు జొన్నలగడ్డ సంబంధించిన తాజా cinema అప్డేట్. ఇక మనం నేషనల్ క్రష్ ఎవరైతే ఉన్నారో మన పుష్ప జోడీ మరోసారి పుష్పరాజ్ allu arjun శ్రీవల్లిగా రష్మిక కలిసి పుష్ప సినిమాలో చేసిన సందడి అంతా ఇంత కాదు. మరొకరిని ఊహించుకోలేం అనేంతగా ఆ పాత్రలో ఒదిగిపోయారు. ఇద్దరి మధ్య కెమిస్ట్రీ సినిమాకి హైలైట్గా నిలిచింది. విజయవంతమైన ఆ జోడీ మరోసారి తెరపై సందడి చేయనున్నట్లుగా సమాచారం. అట్లీ దర్శకత్వంలో allu arjun కథానాయకుడిగా ఓ చిత్రం తెరకెక్కుతోంది. ఇందులో ముగ్గురు కథా కథానాయికలు చోటుందని సమాచారం. ఈ కథానాయిక ఓ కథానాయిక దీపికా పదుకొనే ఎంపికయ్యారు. ఆల్రెడీ మరో పాత్ర కోసం మృణాల్ ఠాకూర్ దాదాపుగా ఎంపికైనట్లుగా సమాచారం. మరో కథానాయికగా రష్మిక నటించినట్లుగా సమాచారం. ఇది వరకు జాన్వీ కపూర్ పేరు వినిపించింది. అయితే చిత్ర బృందం రష్మిక మందన్నతో చర్చలు జరుపుతున్నట్టుగా సమాచారం. అన్ని కుదిరితే ఈ జోడీ మరోసారి తెరపై సందడి చేయడానికి ఖాయం. allu arjun అట్లీ కలయికలో ఈ సినిమాపై రోజుకొక ఆసక్తికరమైన ప్రచారం సాగుతోంది. హాలీవుడ్కి చెందిన ఓ అగ్ర హీరోని ఇందులో ఓ కీలక పాత్ర కోసం సంప్రదించినట్లుగా సమాచారం సామాజిక మాధ్యమాల్లో ప్రచారం సాగుతోంది. ఈ cinema చిత్రీకరణ శరవేగంగా సాగుతోంది. అంతర్జాతీయ ప్రమాణాలతో రూపొందుతున్న ఈ cinema సన్ పిక్చర్స్ నిర్మిస్తోంది. మనకు తెలుసు సన్ పిక్చర్స్ అంటే ఎవరిదో, మారన్ ఫ్యామిలీస్ వాళ్ళది. సో కరుణానిధి ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఏదైతే సన్ పిక్చర్స్ ఉందో వాళ్ళు ఇది హై బడ్జెట్ తోటి వాళ్ళ సినిమాలు మనం చూసాం గతంలో, మణిరత్నం తోటి శంకర్తో చేసిన సినిమాలు కూడా మనకు తెలుసు. బడ్జెట్లో ఎక్కడా కాంప్రమైజ్ కారు. అలా సేమ్ the thing ఇక్కడ సక్సెస్ఫుల్ కాంబినేషన్ కూడా సెట్ కావటం అనేది ఎంతైనా ఇది ఒక గొప్ప సినిమాగా మాత్రం రాబోతుంది. అట్లీ ఒక సైన్ ఒక ఈ యొక్క గ్రాఫిక్స్ తోటి హై టెక్నాలజీతో వాడి చేస్తున్న సినిమాలాగా అయితే ఇది కనిపిస్తూ ఉంది. ఆల్రెడీ మనం చూసాం ఆ మేకింగ్ సంబంధించినవి కానీ, అదేవిధంగా హాలీవుడ్ టెక్నీషియన్స్ ఏ విధంగా దీనికి వర్క్ చేస్తున్నారు అనేది మనకి ఆల్రెడీ వీడియోస్ కూడా రిలీజ్ చేశారు. సో ఈ క్రమంలో ఈ సినిమాలో ఇప్పటికే ఆల్రెడీ మృణాల్ ఠాకూర్ సెకండ్ హీరోయిన్గా మనం దీపికా పదుకొనే విజువల్స్ ఆల్రెడీ చూసాం. దాని తర్వాత మృణాల్ సేన్ కూడా దాదాపుగా ఖరారైనట్టుగా, దాని తర్వాత జాన్వీ కపూర్ అన్నారు. కానీ ఇప్పుడు తాజా అప్డేట్ ఏంటంటే జాన్వీ కపూర్ ప్లేస్ని రష్మిక మందన్న రిప్లేస్ చేయబోతుంది అనేది ఈ వార్త. కాకపోతే రష్మిక మందన్నకి ఉన్నటువంటి మార్కెట్ కానివ్వండి, ఆమెకు ఉన్నటువంటి డిమాండ్ కానీ మనకు తెలిసిందే. కాకపోతే మూడో హీరోయిన్గా రష్మిక మందన్న ఒప్పుకుంటుందంటే ఖచ్చితంగా ఒప్పుకునే అవకాశం అయితే ఉంది. తనకు కావాల్సిన రెమ్యూనరేషన్ తగ్గిస్తే ఖచ్చితంగా ఒప్పుకుంటుంది. అది కాకుండా ఆ allu arjun మీద సాఫ్ట్ కార్నర్ అయితే ఖచ్చితంగా మన శ్రీవల్లికి ఉంటుందనే విషయంలో డౌటే లేదు. సో ఆ క్రమంలో ఇంకోటి ఏంటంటే క్యారెక్టర్ బాగుండి క్యారెక్టర్కి ఆ యొక్క వెయిట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా చేసింది. ఏదో వచ్చాం పోయాం అనేటువంటి క్యారెక్టర్ అయితే చేయకపోవచ్చు, కానీ అలా చేసే ఫ్రెండ్లీ ఫ్రెండ్లీగా గెస్ట్ అపియరెన్స్ చేయొచ్చు. కానీ వన్ ఆఫ్ the హీరోయిన్గా ముగ్గురిలో ఒక ఇంపార్టెంట్ ఉన్నటువంటి క్యారెక్టర్ అయితే మాత్రం ఖచ్చితంగా రష్మిక దీంట్లో కనిపిస్తుంది అనే విషయంలో సందేహం లేదు. ఏమాత్రం చాను తను సిన్సియర్గా వర్క్ చేసేటువంటి హీరోయిన్ అనే విషయం ఇప్పటికే పలువురు దర్శక నిర్మాతలు ఆ గురించి చెప్పిన విషయం మాకు తెలిసిందే. సిన్సియర్గా హార్డ్ వర్క్ చేసేటువంటి హీరోయిన్, టైం మెయింటైన్ చేస్తుందని. కాబట్టి ఈ యొక్క అట్లీ cinema అర్జు allu arjun అట్లీ సినిమాలో మూడో హీరోయిన్గా రష్మిక వచ్చే అవకాశం అయితే బాగానే ఉంది. కానీ ఇదైతే ఓన్లీ ఊహాగానాలు, ఖచ్చితంగా అయినటువంటి ఇన్ఫర్మేషన్ లేదు మనకి. నిర్మాతలు, ప్రొడ్యూసర్స్ ఎవరు కూడా, నిర్మాతలు కానివ్వండి, దర్శకులు ఎవరు కూడా అఫీషియల్గా అయితే అనౌన్స్ చేయలేదు. ఇది ఒక ఊహాగానాలు మాత్రమే. కలియుగంలో ఆయుధమే ఆయుధం కథే the hundred RK Naidu పాత్రకి దీటుగా తెరపై కనిపించాలి. అలాంటి కథల కోసం ఎదురు చూస్తున్నప్పుడు వచ్చిందే the hundred. ఒకసారి దర్శకుడు సుకుమార్ దగ్గరకు దగ్గరకు కథల గురించి చర్చించేందుకు వెళ్ళినప్పుడు ఈ ఆలోచనల్ని పంచుకున్నా. ఆయనకు చాలా నచ్చింది. ముందు ఈ కథని చేయమని చెప్పి ప్రోత్సహించారు. బలమైన సందేశం ఉన్న పక్కా వాణిజ్య చిత్రం ఇది. రామబాణం, సుదర్శన చక్రం ఇలా ప్రతి యుగంలోనూ దీనులను కాపాడేందుకు ఆయుధంతో ఆయుధం వచ్చింది. కలియుగంలో అలాంటి ఓ శక్తివంతమైన ఆయుధమే the hundred. ఆ ఆయుధం వెనక కథ ఏమిటన్నదే తెరపైన చూడాలి. సమాజానికి ఎంతో అవసరమైన cinema ఇది. అందుకే మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, తెలంగాణ రాష్ట్ర మంత్రులు శ్రీధర్బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి దగ్గరకు వెళ్ళి ఈ కథ గురించి చెప్పా. వాళ్ళు కథ తెలుసుకుని ఎంతో ప్రోత్సహించారు. ఈ సినిమాలో ఉన్న కంటెంట్ ప్రతి ఒక్కరికి చేరువ కావాలి. నా తదుపరి cinema మాత్రం తొందరలోనే వస్తుంది. ద హండ్రెడ్కి కొనసాగింపు cinema తెరకెక్కించే ఆలోచనలో కూడా ఉంది. ఓజీలో నటించే అవకాశం వచ్చింది, కానీ చివరి నిమిషంలో కుదరలేదు. అయితే పవన్ కళ్యాణ్తో పాటే జనసేన పార్టీలో ప్రయాణం చేస్తుండటంతో cinema మిస్ అయిన భావన కలగడం లేదు. రాజకీయ ప్రయాణం విషయానికి వస్తే తదుపరి ఎన్నికల్లో నేను పోటీ చేస్తానా లేదా అనేది ఆ సందర్భమే నిర్ణయిస్తుంది. మొగలిరేకులు ఆర్కే నాయుడు అంటే బుల్లి తెరలో తెలవని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. సో ఎందుకంటే అంతగా ప్రేక్షకాదరణ పొందింది. అదేవిధంగా ఆర్కే నాయుడు క్యారెక్టర్ కూడా ప్రేక్షకులు ఓన్ చేసుకున్నారు. ఆర్కే నాయుడు తర్వాత రెండు మూడు సినిమాలు ఏమో చిన్న చిన్న సినిమాల్లో ట్రై చేసినప్పుడు కూడా అంతగా సక్సెస్ కాలేదు. కానీ the hundred మాత్రం ఖచ్చితంగా జనాలకి ఆదరణ పొందే అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి. ఎందుకంటే ఒక సోషల్ మెసేజ్ ఇచ్చే విధంగా ఉంది. బహుశా డైల్ హండ్రెడ్ బేస్ తీసుకొని ఒక పోలీస్ సంబంధించిన కథలాగా అయితే ఉంది. అదేదో నిజమైన పోలీస్ కథ అని చెప్పేసి అంటున్నారు. సో ఏదేమైనా ఆర్కే నాయుడు నాయుడికి ఇన్ని సంవత్సరాల నిరీక్షణలో ఒక మంచి హిట్ రావాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. ఇక నేను హీరోగా ఉండాలనుకుంటున్నా అంటున్న హీరోయిన్, మరి ఈ హీరోయిన్ హీరోగా ఉండటం ఏంటనేది చూద్దాం. అనుకూలమైన సినిమాలు లేకపోవడం సమస్య కాదు, పెరుగుతున్న టికెట్ ధరల వల్ల మధ్యతరగతి కుటుంబాలు థియేటర్లకు దూరం అవుతున్నాయని అంటోంది బాలీవుడ్ కథానాయిక సోనాక్షి సిన్హా. వైవిధ్యమైన కథలతో ప్రేక్షకుల్ని మెప్పించుతున్న ఈ భామ సందడి థియేటర్లలో కనిపించక మూడేళ్లుగా వస్తుంది. ఇప్పుడు ఆ లోటును నిఖితా రాయ్ సినిమాతో తీర్చడానికి సన్నద్ధమైంది. ఖుష్ సిన్హా తెరకెక్కించిన హారర్ చిత్రం ఇది. ఇందులో టైటిల్ పాత్రలో కనిపించనుంది సోనాక్షి. ఈ cinema త్వరలో విడుదల కానుంది. ఈ నేపథ్యంలోనే కొన్ని ఆసక్తికరమైన సంఘటనలు సంఘటనలతో మన ముందుకు వచ్చింది సోనాక్షి. ఏమంటుంది? అకీరా, నూర్ లాంటి మహిళా ప్రాధాన్యత సినిమాలు నా కెరీర్లో మైలురాయి. ఈ కోవకు చెందిన నిఖితా రాయ్ థియేటర్కు వచ్చిన ప్రతి ప్రేక్షకుడిని పరుగులు పెట్టిస్తుంది చిత్రం. గత ఎనిమిది తొమ్మిది సంవత్సరాలుగా నేను నటించిన పాత్రకు పూర్తి భిన్నంగా ఇప్పుడు నా భవిష్యత్తు ప్రయాణం ఉండాలనుకుంటున్నా. బలమైన మహిళా పాత్రలు, కథలపై దృష్టి పెట్టాలనుకుంటున్నా. ఒక సినిమాను భుజాన వేసుకుని టైటిల్ పాత్ర పోషించడం అంటే చాలా పెద్ద విషయం. ఇకపై నా సినిమాలకు నేనే హీరోగా ఉండాలనుకుంటున్నా. ఇది సోనాక్షి చెప్పేది. ప్రస్తుత చిత్ర పరిశ్రమలో వ్యక్తులు ప్రేక్షకుడి థియేటర్కు తీసుకురావడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ మధ్యతరగతి కుటుంబాలు సినిమాలకు ఎందుకు దూరంగా ఉన్నాయో ఎవరూ ఆలోచించట్లేదు. పెరుగుతున్న టికెట్ ధరల వల్ల ఒక సాధారణ కుటుంబానికి కుటుంబానికి థియేటర్కి వెళ్ళడం చాలా ఖరీదైనగా మారింది. ప్రస్తుతం చిత్ర పరిశ్రమలో ఫ్యామిలీ నేపథ్యంలో రూపొందిన సినిమాలకు ఎలాంటి కొరత లేదు. యాక్షన్, కామెడీ, డ్రామా ఇలా అన్ని జానర్స్లో ప్రేక్షకుల్ని ఆకర్షించే చిత్రాలు ఉన్నాయి ఉన్నాయని ఉన్నాయనే నేను అనుకుంటున్నా. కానీ ధరల పెరుగుదల వల్ల ఓటీటీల బాట పడుతున్నారు. సమస్య కంటెంట్లో కాదు, మారుతున్న ప్రేక్షకుల అలవాటులో ఉందనేది నా అభిప్రాయం. ఓటీటీలో దూసుకెళ్తున్న ఈ రోజుల్లో ప్రేక్షకుల్ని సినిమాలకు నిమగ్నమై చేసేటువంటి కథలే చాలా ముఖ్యం. ప్రస్తుతం ప్రేక్షకుడు ఒక పదిహేను నిమిషాల cinema చూసి అది హిట్టా లేక ఫ్లాపా అనేది ఒక అంచనాగా వచ్చేస్తున్నారు. అందుకే cinema ప్రారంభంలోనే వారి దృష్టిని ఆకర్షించాలి. థ్రిల్లర్, మిస్టరీ ఇలా కథ ఏదైనా ఆసక్తి రేకిస్తూ అభిమానుల సినిమాల హాళ్లకు కూర్చోబెట్టాలి. ఆలస్యమైన భవిష్యత్తులో అలాంటి కథలకే ప్రాధాన్యత ఇవ్వాలనుకుంటున్నా. గతేడాది నేను నా ప్రియుడు జహీర్ ఇక్బాల్తో ఏడడుగులు వేశాను. మా ప్రేమ గురించి చాలా మందికి తెలుసు, కానీ అతనితో నా ప్రయాణం ఎక్కడ మొదలైందో ఎవరికీ తెలియదు. అగ్ర కథానాయకుడు సల్మాన్ ఖాన్ నిర్వహించిన ఓ పార్టీలో మా ప్రేమ కథ ప్రారంభమైంది. అక్కడే నేను మొదటిసారి జహీర్ను కలిశా. నిజం చెప్పాలంటే మా కథకు సూత్రధారి సల్మాన్ ఖాన్. ఆయన మా పెళ్లి విషయంలో చాలా సంతోషంగా ఉన్నారు. సల్మాన్ వల్లే మేము కలిశాం. ఇక నా సినిమాల విషయానికి వస్తే వృత్తిపరంగా నేను గొప్ప స్థానంలో ఉన్న ప్రస్తుతం telugu cinema జటాధర, హీరామండి టూ లాంటి ఎన్నో ఉత్తేజకరమైనటువంటి ప్రాజెక్టులకు సిద్ధమయ్యాను. శత్రుఘ్న సిన్హా బా బాలీవుడ్లో ఒక అగ్ర కథానాయకుడిగా వెలిగినటువంటి శత్రుఘ్న సిన్హా యొక్క సీనియర్ నటుడు, ఆయన కుమార్తె సోనాక్షి సిన్హా. చాలా మందికి బహుశా ఇప్పటి జనరేషన్ వాళ్ళకి వీళ్ళ ఫాదర్ గురించి తెలియకపోవచ్చు. ఒక రెబల్ స్టార్ లాగా ఉండేవాడు శత్రుఘ్న సిన్హా. అంటే మన దగ్గర ఏ విధంగా అయితే కృష్ణరాజు క్యారెక్టర్స్ ఉండేవి, ఆ విధంగా రఫ్ రగ్గడ్ లుక్ ఉన్నటువంటి క్యారెక్టర్స్ని సిక్స్టీస్లో, నాకు తెలిసి సిక్స్టీస్ సెవెంటీస్లో ఎయిటీస్లో అలా ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ వరకు మంచి లీడ్లో ఉన్నటువంటి హీరో శత్రుఘ్న సిన్హా. పోలీస్ పాత్రలు కానివ్వండి, రగ్గడ్ లుక్ క్యారెక్టర్ కానీ బాగా చేసేటువంటి శత్రుఘ్న సిన్హా కూతురే సోనాక్షి సిన్హా. మన రవితేజ నటించినటువంటి cinema ఏదైతే ఉందో ఆ సినిమాని మనకు విక్రమార్కుడు సినిమాకు సంబంధించి అక్షయ్ కుమార్తో జోడీ కట్టింది. అలానే సల్మాన్ ఖాన్తో కూడా మన తెలుగులో చేసిన పోకిరి సినిమాలో కూడా తను హీరోయిన్గా చేసినట్టుగా ఉంది. సో అనేక సినిమాలతోటి మంచి హీరోయిన్గా ఉన్నటువంటి సోనాక్షి సిన్హా స్టార్టింగ్లో బొద్దుగా ఉండేది, ఇప్పుడు చాలా స్లిమ్గా తయారైంది. కాకపోతే రీసెంట్గా జహీర్ అనే ఒక వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం మాకు తెలిసిందే. అయితే ఆమె చెప్పేది ఏంటంటే, నేనే హీరోగా అంటే లేడీ ఓరియంటెడ్ క్యారెక్టర్స్ ఎక్కువ చేస్తాను అనేది తను చెప్పింది. ఈ మధ్య మనం చూస్తున్నాం పెళ్ళైన తర్వాత ఒకే ముఖ్యంగా నయనతార కూడా ఎక్కువ లేడీ లేడీ ఓరియంటెడ్ చేయడం, అలానే జ్యోతిక కూడా లేడీ ఓరియంటెడ్ ఓన్ బ్యానర్లో చేయడం అనేది మనం చూసాం. అదే బాటలో సోనాక్షి సిన్హా కూడా వెళ్తుంది అనుకోవచ్చు. ఎందుకంటే తనే హీరో అయితే ఒక హీరో కింద తన డేట్స్ ప్రకారం వీళ్ళ డేట్స్ అడ్జస్ట్ చేయడం అలాంటి అవసరం ఉండదు. మెయిన్ లోడ్ లీడు తనే కాబట్టి ఈజీగా ఉంటుంది అనుకుంటున్నారో ఏమో బహుశా. అందుకే లేడీ ఓరియంటెడ్ cinema వైపే తన దృష్టి అనేది ఇక్కడ చెప్పింది. అదేవిధంగా cinema టికెట్ల విషయంలో, ఓటీటీ సంబంధించిన విషయంలో కూడా తను కొద్దిగా ఆసక్తికరమైన వ్యాఖ్య అయితే చేసింది. మెయిన్గా మనం ఏ విధంగా అనుకుంటున్నామో అదేవిధంగా ఇండియా ఇండియా మొత్తం కూడా ఆలోచిస్తుంది. టికెట్ల ధరలు పెరగడం వల్ల ఫ్యామిలీస్ తోటి థియేటర్స్కి రావట్లేదనే అభిప్రాయాన్ని సోనాక్షి కూడా తెలియజేశారు. ఇది సోనాక్షి సోనాక్షి సిన్హా సంబంధించిన తాజా ఇంటర్వ్యూ సంబంధించిన అప్డేట్. ఇది ఈనాడులో ఉంది. ఇక మనం సాక్షిలోకి వెళ్దాం. సాక్షి న్యూస్లో ఏముందో ఒకసారి లుక్ వేద్దాం. సాక్షి సినిమాలో సిద్ధు బేడాస్ సంబంధించి ఆమె పాత్ర చూస్తే కన్నీళ్ళాగవు. అలానే ఆర్కే నాయుడు, తెలంగాణ సంస్కృతి నేపథ్యంలో cinema, లలిజా రవీందర్, రితిక. సో ఇది ఒక చిన్న cinema సంబంధించి. ఇంట్రెస్టింగ్ ఏంటంటే బాహుబలికి పదేళ్లు, బాహుబలి the beginning సినిమాకు పదేళ్లు అనేటువంటి ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. దీనికి సంబంధించి మనం కొద్దిగా డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాహోరే బాహుబలి, ఈ తరంలో telugu cinema సాహసం బాహుబలి, telugu cinema గర్వం బాహుబలి, telugu cinema గౌరవం బాహుబలి, telugu cinema ధైర్యం బాహుబలి. అవును, బలి బలిరా బలి సాహోరే బాహుబలి అని ప్రేక్షకులు అనుకునేలా చేసిన బాహుబలి చిత్రం ప్రభాస్ హీరోగా రాణా, అనుష్క, తమన్నా, రమ్యకృష్ణ, సత్యరాజ్, నాజర్ ప్రధాన పాత్రలు నటించిన చిత్రం బాహుబలి. రాజమౌళి దర్శకత్వంలో శోభు యార్లగడ్డ, ప్రసాద్ దేవినేని నిర్మించిన బాహుబలి తొలి భాగం బాహుబలి the beginning రెండు వేల పదిహేను జూలై పదిన రిలీజ్ కాగా, మలి భాగం బాహుబలి the conclusion రెండు వేల పదిహేడు ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన విడుదలైంది. బాహుబలి the beginning విడుదలై నేటితో పదేళ్లు. ఈ సందర్భంగా ఈ cinema గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాన్ని తెలుసుకుందాం.
ఈ సినిమాలోని అమరేంద్ర బాహుబలి, మహేంద్ర బాహుబలి శివుడు పాత్రలో ప్రభాస్, భల్లాల దేవుడు పాత్రతో రాణా, దేవసేనగా అనుష్క, అవంతికగా తమన్నా, శివగామిగా రమ్యకృష్ణ, కట్టప్పగా సత్యరాజ్, బిజ్జల దేవగా నాజర్ కనిపిస్తారు. ముందుగా శివగామి పాత్రకు శ్రీదేవి, కట్టప్ప పాత్రకు సంజయ్ దత్తును, భల్లాల దేవుని పాత్రకు Jason Momoa Hollywood movie Aquaman fame లను అనుకున్నారు. కానీ కుదరలేదు. అయితే శివగామిగా రమ్యకృష్ణ, కట్టప్పగా సత్యరాజ్ ఎంతో సరిగ్గా సరిపోయారు. బాహుబలి యాంటీ రోల్ అయిన భల్లాల దేవ పాత్రకు రాణా ఎంత ఫిట్ అయ్యారో చూశాం. అమరేంద్ర బాహుబలి, మహేంద్ర బాహుబలిగా ప్రభాస్ తప్ప ఎవరూ సూట్ కాదని ప్రేక్షకులు ప్రశంసించారు. అనుష్క, తమన్నా, నాజర్ల నటన సూపర్. ఇంటర్వెల్ బ్యాంగ్ పంచభూతాలు, గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం నేపథ్యంలో డైలాగ్స్ వస్తుంటే అప్పుడు ప్రభాస్ ఎంట్రీ ఉండేలా ప్లాన్ చేశారు. కానీ మహిష్మతిలో బల్లాల దేవుడి విగ్రహం ప్రతిష్ఠ నేపథ్యంలో బాహుబలి బాహుబలి అని వచ్చేలా ఆ తర్వాత మార్చారు. బాహుబలి ద బిగినింగ్లో వాటర్ ఫాల్స్ నేపథ్యంలో సన్నివేశాలు అద్భుతంగా కనిపిస్తాయి. ప్రభాస్ శివలింగాన్ని మోసుకురావడం, జలపాతపైకి ఎక్కి వెళ్ళడం లాంటి వెళ్ళడం ప్రభాస్ చేసే సాహసాలు ఆడియన్స్ని ఆశ్చర్యపరుస్తాయి. అయితే ఇది నిజమైన జలపాతం కాదట, కొంత స్టూడియోలో కొంత గ్రాఫిక్స్లో చేశారట. ఈ సినిమాలో కాలకేయుడు ప్రభాకర్ మాట్లాడే కిలికిలి భాష అప్పట్లో ఓ హాట్ టాపిక్. ఇప్పటికీ ఈ భాష గురించి సరదాగా మాట్లాడుతుంటారు. ఈ భాషను రచయిత మదన్ కార్కి సృష్టించారు. ఈ భాషలో దాదాపుగా ఏడు వందల పదాలు, నలభై వ్యాకరణ నియమాలు ఉన్నాయట. దాదాపుగా నూట యాభై కోట్ల పై బడ్జెట్తో రూపొందిన బాహుబలి the beginning ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా ఆరు వందల కోట్లు వసూలు సాధించింది. రెండు వేల పదిహేనులో ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. అలాగే అప్పటికీ అత్యధిక వసూలు సాధించిన రెండో భారతీయ చిత్రంగా రికార్డు సాధించింది. ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా అత్యధిక వసూలు రాబట్టిన తొలి పది తెలుగు చిత్రాల్లో బాహుబలి the beginning పేరు ఉంది. అలాగే ఈ చిత్రం పలు రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ అవార్డు కూడా సాధించింది. ఇక ఈ చిత్రం సంబంధించిన యాభై వేల చదరపు అడుగుల పోస్టర్ గిన్నీస్ రికార్డుగా నిలిచిందట. బాహుబలి సినిమాలోని మహిష్మతి సామ్రాజ్యాన్ని ఇరవై ఎకరాల విస్తీర్ణంలో సుమారుగా ఇరవై ఐదు కోట్లతో ఏర్పాటు చేశారు. అలాగే ఈ సినిమాలోని గ్రాఫిక్స్ కోసం పదిహేనుకు పైగా స్టూడియోలు, ఐదు వందల మంది పైగా విఎఫ్ఎక్స్ ఆర్టిస్టులు శ్రమించాల్సి వచ్చిందట. ఇక K K Senthil Kumar cinematography, Kotagiri Venkateswararao editing, V Srinivas Mohan visual effects, Keeravani సంగీతం ఈ సినిమాకి ప్లస్ అయ్యాయి. బాహుబలి రెండవ భాగం బాహుబలి the conclusion పై ఆసక్తి రేపించేందుకు తొలి భాగంలో బాహుబలి కట్టప్ప ఎందుకు చంపాడు అనే ఆసక్తికరమైన క్లిప్ హ్యాంగర్ను వదిలారు. Why Kattappa killed Baahubali అనే హ్యాష్ ట్యాగ్ సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అయ్యింది. రెండు వేల పదిహేనులో గూగుల్లో ట్రెండ్ అయిన మొదటి పది అంశాల్లో why Kattappa killed Baahubali అనే ఒకటి అనేది ఒకటి. telugu cinema గ్లోబల్ రేంజ్కి ఎదిగింది బాహుబలితోనే. ఒక రకంగా పాన్ ఇండియా ట్రెండ్ ఆరంభమైందే బాహుబలితోనే. ఈ cinema తర్వాత టాలీవుడ్ పై వరల్డ్ cinema దృష్టి పడింది. ఇలా బాహుబలి cinema గురించి ఆసక్తికరమైన విశేషాలు చాలా ఉన్నాయి. Baahubali the beginning, Baahubali the కంక్లూజన్లను కలిపి ఒకే చిత్రంగా ఈ ఏడాది అక్టోబర్లో రీ రిలీజ్ చేయాలని అనుకుంటున్నట్టుగా సమాచారం.
ఇది రాజమౌళి విజువల్ వండర్ అని చెప్పవచ్చు. బాహుబలి నిజంగా తెలుగు సినిమాని ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళినటువంటి వ్యక్తి రాజమౌళి. రాజమౌళికి ఎన్ని అవార్డు ఇచ్చినా కూడా అది తక్కువే. ఎందుకంటే ఆ విజన్ అనేది చాలా గొప్పది. వంద కోట్ల గురించి ఆలోచించేటువంటి టైంలో నాలుగు వందల కోట్లు, ఐదు వందల కోట్లు బడ్జెట్తో కూడా cinema తీసి సక్సెస్ కొట్టచ్చు అనేటి ప్రొడ్యూసర్ని నమ్మించడం, ప్రొడ్యూసర్లకి ఆ యొక్క నమ్మకాన్ని కలిగించడం అనేది చాలా గొప్ప విషయం. ఇప్పుడు పది లక్షలు పెట్టి cinema అంటేనే, యాభై లక్షలు పెట్టి ఓటీటీ అంటేనే జనాలు ఆలోచించే పరిస్థితుల్లో వందల కోట్లతో cinema చేయగలి ఒప్పించి నిర్మాతని ఆ విధంగా సక్సెస్ అవ్వడం అంటే అది మామూలు విషయం కాదు. ఒకసారి కనుక ఆయన చెప్పింది సక్సెస్ కాకపోతే ఇండస్ట్రీలో ఇంకొకసారి అతన్ని నమ్మే పరిస్థితి ఉండదు. అలాంటి పరిస్థితుల్లో ఈ చిత్ర పరిశ్రమలో వందల కోట్లు పెట్టించి బాహుబలి లాంటి cinema తీయడం, ఆ cinema కూడా విజువల్ వండర్ కావడం, అసలు ఆ cinema తీసినప్పుడు అంటే చాలా ప్లాన్డ్గా వచ్చాడు రాజమౌళి అని చెప్పొచ్చు. ఎందుకంటే ముందుగా యమదొంగ సినిమాలో కొంత గ్రాఫిక్స్ వర్క్ చేస్తే ఆ గ్రాఫిక్ వర్క్ స్క్రీన్ మీద ఎలా ఉంటుందో చూశాడు. ఆ యొక్క మన యమపురి సంబంధించిన సెట్ ఏదైతే ఉందో ఆ సెట్, ఆ గ్రాఫిక్స్ అంతా కూడా అద్భుతంగా చేశారు. మగధీర చేశారు. మగధీరలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ cinema అంతా కూడా మీకు టోటల్గా గ్రాఫిక్స్లో ఉంది. దాంట్లో సగం చేసిన సినిమాని పూర్తి నిండుగా చేసిన cinema బాహుబలి. అంటే అతను ఎంత ప్లాన్డ్గా, అంటే అతని యొక్క విజువల్ని మనం స్క్రీన్ మీద చూపి చూడాలంటే ఎలా వస్తుంది అనేది ఒక ఎక్స్పెరిమెంట్ లాగా యమదొంగలో కానివ్వండి, అలా విధంగా మగధీరలో కానీ చేసి ప్రూవ్ అయ్యి సక్సెస్ అయిన తర్వాత, మగధీర సూపర్ హిట్ అయిన తర్వాత అతనికి ఆ ఆలోచన వచ్చిందని చెప్పేసి నేను గట్టిగా నమ్ముతున్నాను. ఒక టెక్నికల్ పర్సన్గా ఆలోచిస్తే మాత్రం ఖచ్చితంగా ఆ విధంగా ఆయన సక్సెస్ అయిన తర్వాతనే బాహుబలి మీద ఆయన కాన్ఫిడెన్స్ వచ్చింది, పూర్తి నిండుగా బాహుబలి. ఇప్పుడు నెక్స్ట్ ఆయన కాన్ఫిడెన్స్ ఏంటంటే, ఇప్పుడు ఈ యొక్క బాహుబలితో త్రిబుల్ ఆర్ కొంత గ్రాఫిక్స్ వరకు పీరియాడిక్ తీసినప్పుడు కూడా మహాభారత్ అనే దాని మీద రాజమౌళి మెయిన్ టార్గెట్ ఉంటుంది అనే విషయంలో డౌటే లేదు. నెక్స్ట్ ప్రాజెక్ట్ ఇంకా బా మహాభారత్ అయితే మాత్రం అది వరల్డ్ వైడ్గా ఈ మన యొక్క సనాతన ధర్మ, హిందూ ధర్మ, హిందూ హిస్టరీ, హిందూ సంబంధించినటువంటి ఏదో ఒక మైథాలజీ ఏదైతే ఉందో అది వరల్డ్ వైడ్గా కూడా ఫేమస్ అయ్యే అవకాశం ఉంది. సో మన దేశ ప్రతిష్ట, దేశ చరిత్ర ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా చేరువయ్యేటువంటి అద్భుతమైనటువంటి క్రియ మహాభారత్ రాజమౌళి చేతుల మీదుగా, రాజమౌళి యొక్క విజన్ ప్రకారంగా cinema తీయగలిగితే మాత్రం అది ఒక మన యొక్క cinema రంగం, ఇండియన్ cinema రంగమే అద్భుతం చేసిందని చెప్పేసి ప్రపంచం ప్రతి ఒక్క నోట కూడా వినిపించేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. రాజమౌళి విజన్ తోటి మన ఇండియా అసలు భారతరత్న లాంటి అవార్డు ఇచ్చినా కూడా తక్కువైనటువంటి పరిస్థితిలో అయితే ఖచ్చితంగా మహాభారతం ఉండబోతుందని మాత్రం నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. సో ఇది రాజమౌళి సంబంధించినటువంటి ఏదైతే బాహుబలి ఫస్ట్ పార్ట్ వచ్చి ఈ రోజుకి కరెక్ట్గా పది సంవత్సరాల సందర్భంగా మన యొక్క సీజేటీవీ తరపున ఆయనకు మనం అభినందనలు తెలియజేస్తూ, ఇలాంటి సినిమాలు మీరు ఖచ్చితంగా ముందు ముందు ఇంకా తీయాలి. ఇప్పుడు ఆల్రెడీ mahesh babu గారితో cinema చేస్తున్నారు. ఇదే మీ యొక్క సోషల్ సంబంధించినటువంటి cinema కావాలి. నెక్స్ట్ బా మహాభారత్ లాంటి ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ మీరే చెప్పారు, ఒక పది పార్ట్లు తీయాల్సి వస్తుందేమో అని చెప్పేసి. కాబట్టి అది ఒక పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి ఒక పది పదిహేను సంవత్సరాలు మీరు అదే పని మీద ఉండాలి. కాబట్టి నెక్స్ట్ ప్రాజెక్ట్ ఖచ్చితంగా మహాభారత్ కావాలి. మీరు అనుకున్నటువంటి గ్రేట్ ఆర్టిస్ట్ అందరినీ, వరల్డ్ వైడ్గా ఉన్న ఆర్టిస్ట్ అందరూ కూడా ఆ cinema కోసం మీరు ఒక దగ్గర చేర్చి ఒక వరల్డ్ cinema తీయాలని చెప్పేసి మీ యొక్క అలానే cinema అభిమానిగా నేను కూడా కోరుకుంటున్నాను. సో ఇది మీరు ఇప్పటికే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఓకే, లేదు అంటే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఈ cinema కబుర్లని ప్రతిరోజు మనం మాట్లాడుకుందాం. సో మీకు అందిస్తూనే ఉంటాను. నేను శ్రీనివాస్ వాలి. మీరు ఖచ్చితంగా మా ఛానల్ని సీజే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే నోటిఫికేషన్ సింబల్ మీద ప్రెస్ చేయడం ద్వారా నోటిఫికేషన్స్ని ఎప్పటికప్పుడు పొందండి. ఇక నెక్స్ట్ వార్తలోకి వెళ్దాం. యాక్షన్ సీక్వెల్ చిత్రీకరణలో ఉంది. అయ్యా పూజా గురించి వచ్చింది కదా, pooja hegde. నిజానికి pooja hegde చాలా లక్కీ ఫెలో అని చెప్పొచ్చు. Love you Monica success failures తో సంబంధం లేకుండా వరుస సినిమాలతో దూసుకెళ్తోంది pooja hegde. ఈ ఏడాది ఇప్పటికే హిందీలో దేవా, తమిళంలో రెట్రో సినిమాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఆమె ఆగస్టులో కూలీ సినిమాతో అలరించబోతోంది. రజనీకాంత్ హీరోగా లోకేష్ కనకరాజు దర్శకత్వంలో పోతున్న ఈ చిత్రంలో ఆమె స్పెషల్ అపీరెన్స్ ఇస్తోంది. ఫిబ్రవరిలోనే ఈ విషయాన్ని రివీల్ చేసిన మేకర్స్ ఇప్పుడు ఆ పాటను విడుదల చేస్తున్నారు. మోనికా లవ్ you Monica అంటూ సాగే ఈ సాంగ్ ప్రోమోను బుధవారం విడుదల చేశారు. శుక్రవారం సాయంత్రం ఫుల్ సాంగ్ రాబోతుందని తెలియజే తెలిపారు. పోర్టు బ్యాక్ డ్రాప్లో చిత్రీకరించిన ఈ మాస్ బీట్ సాంగ్లో రెడ్ కలర్ కాస్ట్యూమ్స్లో ఆకట్టుకున్న పూజ మోనికా ఫీవర్ బిగిన్ అంటూ ఈ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేసింది. నాగార్జున, అమీర్ ఖాన్, ఉపేంద్ర, సత్యరాజ్, శృతి హాసన్, సోబిత్ షాహీర్ కీలక పాత్రలు పోషిస్తున్న ఈ చిత్రానికి సన్ పిక్చర్స్ సంస్థ నిర్మిస్తుంది. ఆగస్టు పద్నాలుగున విడుదల కానుంది. మరోవైపు విజయ్తో జననాయకన్, లారెన్స్తో కాంచనా ఫోర్, వరుణ్ ధావన్ కు జంటగా జై జవానీతో ఇష్క్ హోనా హై చిత్రాల్లో పూజ నటిస్తోంది. ఇది pooja hegde సంబంధించిన తాజా సమాచారం. ఈ యొక్క రెడ్ ఫ్రాక్ లో అద్భుతమైనటువంటి బోల్డ్ గా ఉన్నటువంటి ఈ యొక్కది మన కూలీలో రజనీకాంత్ సినిమాలో చూసాం. గతంలో రజనీకాంత్ సినిమాలో తమన్నా పాట ఏ విధంగా హిట్ అయిందో మనకు తెలుసు. అదేవిధంగా pooja hegde కూడా దీంట్లో ఐటమ్ సాంగ్ లో అదరగొట్టేస్తుంది. ఖచ్చితంగా ఈ పోర్ట్ బ్యాక్ డ్రాప్ లో ఉన్నటువంటి ఈ యొక్క పాట సంబంధించి నిన్న ఒక ఏదైతే ఆ యొక్క సంబంధించినటువంటి చేశారు, ప్రోమో లాగా ఒకటి రిలీజ్ చేశారు. ఇప్పుడు ఈ రోజున పూర్తిగా ఫుల్ అంటే ఫ్రైడే అనుకుంటా, అదే రేపు ఫ్రైడేనా ఫుల్ సాంగ్ సంబంధించినటువంటిది రిలీజ్ చేస్తారనేది ఈ యొక్క న్యూస్. ఇక మనసుకు హత్తుకునే ఎమోషన్స్తో ఒక cinema ఇది మన సుహాస్ సంబంధించింది. ఎంత నటన వారసులైనా కష్టపడితేనే cinema ఇండస్ట్రీలో విజయం లభిస్తుంది. ఓ నొబెల్ కిడ్గా ఈ విషయాన్ని చెబుతున్నా అన్నాడు మంచు మనోజ్. సుహాస్, మాళవిక మనోజ్ జంటగా రామ్ గోదెల దర్శకత్వంలో హరీష్ నల్లా నిర్మించిన ఓబామా యోరామా చిత్ర ప్రీ రిలీజ్ ఈవెంట్కు మనోజ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. బిగ్ టికెట్ను లాంచ్ చేసి మనోజ్ మాట్లాడుతూ సుహాస్ ఎటువంటి నేపథ్యం లేకుండా, అంటే cinema నేపథ్యం, హీరోగా ఎదిగాడు. నెపో కిడ్స్ అయినా ఇక్కడ కష్టపడితేనే విజయం దక్కుతుంది. యూట్యూబ్లో మంచి హీరోగా ఎదిగిన సుహాస్ జర్నీ ఎంతో మందికి స్ఫూర్తిదాయకం. ఈ cinema విజయం సాధించి సాధించి దర్శక నిర్మాతలకు బ్రేక్ ఇవ్వాలని కోరుకుంటున్నా అన్నాడు. హీరోకు మామయ్యగా నటించారని, ఇందులో లవ్ సీన్స్ ఎమోషనల్స్గా ఉంటాయని నటుడు అలీ చెప్పారు. సుహాస్ మాట్లాడుతూ ప్రతి అబ్బాయి సక్సెస్ఫుల్ జర్నీలో తల్లి, భార్య పాత్రలు కీలకం. ఈ పాత్రకు సంబంధించిన ఎమోషన్స్ చిత్రంలో హృదయాలను హత్తుకునేలా ఉంటాయి అని చెప్పారు. తనకు ఇది ఒక లైఫ్ టైం మెమొరీ అని దర్శకుడు తెలిపారు. ఎంతో అనుభవం ఉన్న దర్శకుడిలా రామ్ ఈ చిత్రాన్ని తీశారని, సుహాస్ పర్ఫార్మెన్స్ నెక్స్ట్ రేంజ్లో ఉంటుందని నిర్మాత తెలిపారు. హీరోయిన్ మాళవిక, నటుడు శ్రీనాథ్, దర్శకుడు విజయ్ కనకమేడల, సంగీత దర్శకుడు రధన్, రచయిత బీవీఎస్ రవి, ప్రో ప్రొడ్యూసర్ ప్రదీప్ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. సో ఇది సుహాస్ సంబంధించిన సినిమాకి సంబంధించినటువంటి అప్డేటు. ముఖ్యంగా ఇందులో మనోజ్ చెప్పింది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ అయితే చెప్పారు. ఏంటంటే నెపో కిడ్స్ అంటే ఆల్రెడీ స్టార్స్ కిడ్స్ నటులుగా రావటం సంబంధించినటువంటిది ఆల్రెడీ మనం గతంలో ఇది ఒక పెద్ద చర్చ జరిగింది. అలానే హిందీ cinema రంగంలో కొత్త హీరోలు కొంత సూసైడ్ చేసుకున్న సంఘటనలు ఇవన్నీ వచ్చినప్పుడు నెపో కిడ్స్ వల్ల నెపో నెపోటిజం మీద ఒక కొంతకాలం అయితే ట్రోలింగ్ కూడా నడిచింది సోషల్ మీడియాలో. కానీ ఇక్కడ మంచు మనోజ్ చెప్పేది ఏంటంటే ఎంత స్టార్ హీరో కొడుకైనా కూడా, ఎంత ఇండస్ట్రీ పర్సన్ అయినా కూడా, ఎంతో నెపో కిడ్స్ అయినప్పటికీ కూడా ఖచ్చితంగా కష్టపడి వాళ్ళు విజయం సాధించాలనే విషయాన్ని చెప్పారు. ఎందుకంటే మోహన్ బాబు గారి కుమారుడైనటువంటి విష్ణు మనోజ్ కూడా ఎంతో కాలంగా సరైన సక్సెస్ లేక స్ట్రగుల్ అవుతున్నారు. సో అదే ఆ ఆలోచనతోటి మనోజ్ ఆ విధంగా చెప్పారు. సుహాస్కి ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేదు, అయినా కూడా కష్టపడుతూ స్టెప్ బై స్టెప్ ఎదిగి ఒక హీరోలాగా, ఒక సక్సెస్ఫుల్ హీరోలాగా ఈరోజు సినిమాలు కంటిన్యూగా cinema చేస్తున్నారు అనే విషయాన్ని ఆయన ప్రస్తావించారు. నిజానికి ఇది వాస్తవమే. ఎంత పెద్ద స్టార్ దాసరి నారాయణ గారి కొడుకే ఎంతో మంది మామూలు వ్యక్తుల్ని స్టార్ హీరో చేసిన దాసరి నారాయణ గారి కొడుకే హీరో కాలేకపోయారు. వంద సినిమాకు పైగా దర్శకత్వం వహించిన రాఘవేంద్రరావు గారి కుమారుడే హీరోగా రాణించలేకపోయాడు. ఇలా చూస్తే ఎంతోమంది ఉన్నారు. బాలయ్య గారి కుమారుడు కానివ్వండి, ఏవో చాలా మంది పిల్లల్ని కూడా హీరోలాగా చేయలేకపోయారు. కోదండరామరెడ్డి కుమారుడు కానివ్వండి. కాబట్టి ఏంటంటే ఇక cinema ఇండస్ట్రీలో ఉన్నంత మాత్రంలో వాళ్ళ పిల్లల్ని ఖచ్చితంగా హీరోలు కావాలని లేదు, ఖచ్చితంగా వాళ్ళు కూడా కష్టపడితేనే అవుతారు అనేది మరోసారి మంచు మనోజ్ ఈ సందర్భంగా గుర్తు చేశారు. సో ఇదండి, ఇది ఈరోజు వివిధ ప్రముఖ దినపత్రికల్లో వచ్చినటువంటి cinema varthalu. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. ఆల్రెడీ రేపటికి కూడా ఎవ్రీ డే మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. అలానే రేపు కూడా మళ్ళీ ఈ యొక్క cinema అప్డేట్స్ కార్యక్రమంలో మళ్ళీ వస్తాను. నా పేరు శ్రీనివాస్ వాలి. చూస్తూనే ఉండండి C J T V. Thank you.